కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాట్లాడుతున్నారు లైవ్లో చూద్దాం ఎవరికి ఎవరి వాళ్ళు మాకు ఎమ్మెల్యేలను సంఖ్య ఎంచుకోవాలి అని చెప్పి ఎవరిది వారు సొంతగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు కాబట్టి ఏం చేసుకోవాలి బీఆర్ఎస్ పార్టీలను కొనుక్కోవాలి నా సొంతగా నా వెంబడి ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చాలా మంది నాయకులు ప్రయత్నం చేస్తున్నారు మంత్రులు చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు ఇందుకే నెక్స్ట్ ముఖ్యమంత్రి కావడానికి ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మా పార్టీలో చేరితే మా ప్రభుత్వం వస్తుందా మాకు ఏమవసరం మాకు బీఆర్ఎస్ పార్టీ చేస్తే ప్లస్ అవినీతి పార్టీ ఒక కుటుంబ పార్టీ అది కాంగ్రెస్ పార్టీకి అవినీతి పార్టీ కుటుంబ పార్టీ ఆ రెండింటికి కరెక్ట్ కలుస్తుంది జోడి కలుస్తుంది మేము అవినీతికి వ్యతిరేకమేమో మేము కుటుంబ పార్టీ కుటుంబ పాలకు వ్యతిరేకం ఆ రెండు జోడి వాళ్ళ సిద్ధాంతాలు కానీ వాళ్ళ ఆలోచన విధానాలు కానీ వాళ్ళ వ్యవహార శైలి కానీ వాళ్ళ పాలన విధాన నిర్ణయాలు కానీ అన్నీ కూడా ఏ విధంగా మోసం చేస్తారు ఏ విధంగా మా మభ్యపెడతారు మాయమాట చెప్తారో ఆ రెండింటికి జోడి పక్కా కుదురుతుంది కాబట్టి అవి రెండు కలుస్తాయి గ్యారంటీ కలిసి అవి ఇదంతా ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ ప్రజలప్పుడు ఏ విధంగా వ్యతిరేకస్తున్నదా మంచి ఉందా తెలుసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకాలు ఇవి ఆల్రెడీ ప్లాన్ సక్సెస్ అయింది లేకుంటే ఇలా కేసీఆర్ కుటుంబాలు లోపటేయాలి ఏసీరా అంటే కేసీఆర్ అంటే ఏం తెలుసు అంటుంది ఇలా అసలు విషయం ఏంటంటే ఇలా ఫోన్ ట్యాపింగ్ కాళేశ్వరం డ్రగ్స్ ఇంతముందు బీఆర్ఎస్ పార్టీ సిట్ చేసినప్పుడు ఆ కేసులు అన్ని వీళ్ళు తిరగదోడతామన్నారు ఒక్కర్లేదు ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి పోయి ఢిల్లీలో కప్ప మంచిగా సమర్పించుకొని వచ్చి ఢిల్లీలో ఎవరి పట్టాలి కాంగ్రెస్ పార్టీలు అంతా లాబీ ఫుల్ పుట్టుకోట ఢిల్లీ పోయి ఎవరితో మాట్లాడాలి ఎవరికి ఏమి వేయాలో ఇచ్చి పుచ్చుకునే ద్వారా పుచ్చుకొని అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసు వరకెక్కింది కాళేశ్వరం కేసు అడ్రస్ లేకుండా పోయింది డ్రగ్స్ కేసు బయటగా మాట్తలేరు ల్యాండ్ స్కామ్ సైన్స్ స్కామ్ అన్ని ఏ స్కామ్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడతలేరు ఎందుకంటే కేసీఆర్ గారు ఎవరి ఎవరికి ఏమైపో అప్పైపోయినారు అక్కడి నుంచి ఏం ఒత్తిడి రావాలో ఒత్తిడి వచ్చింది కాబట్టి అన్నీ అయిపోయినాయి మాట ముచ్చట అయిపోయింది ఇక చేరికలు మాత్రమే కలుపుకుంటూ మాత్రమే ఉంది ఇక మాట ముచ్చట పక్క ఢిల్లీ అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అయిపోయింది మాట ముచ్చట అయిపోయింది నెక్స్ట్ విలీనం మాత్రమే బాగా బాకీ ఉంది అది కూడా మంచి ముహూర్తం కోసం చూస్తున్నట్టు అది కూడా విల్లం అయిపోతుంది ధన్యవాదాలు హిందూ బంధువులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు ఈ రక్షాబంధన్ అక్కా చెల్లెలు అక్క అన్న చెల్లెలు అన్న సంబంధంతో పాటు ఈ దేశ రక్షణ విషయంలో ఒకరికొరకు ఒకరికొకరు రక్షణగా ఉండి ఈ దేశాన్ని రక్షిస్తామని చెప్పి ఒక మంచి భావనను చూపెట్టేటువంటి పని అనే రక్షాబంధన్ అందుకే ఇలా ప్రతి యువకుడు ప్రతి అక్క ప్రతి చెల్లె కూడా నువ్వు నాకు రక్ష నేను నీకు రక్ష మనిద్దరం ఈ దేశానికి ఈ ధర్మానికి రక్ష అని చెప్పి ఇవాళ వాగ్దానం తీసుకుంటూ హామీ తీసుకుంటూ హామీ ఇస్తూ మాట ఇస్తూ మాట తీసుకుంటూ రోజు ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో నిర్వహించుకుంటూ ఉన్నారు కాబట్టి ఇలా సమాజానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ రక్షాబంధన్ రోజు ఒక మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి జీవితాన్ని కొనసాగించే విధంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది దేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టించుకొని ఈ దేశాన్ని ఈ దేశ ధర్మాన్ని ఏ విధంగా రక్షించుకోవాలో ఈ రక్షాబంధన్ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకొని ఒక మంచి ఆలోచనతో మన నిత్య జీవితం గడపాలని చెప్పి సమాజానికి విజ్ఞప్తి చేస్తూ అందరు కూడా హిందూ బంధువులందరూ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు విడుదల చేయాల్సిందే ఇప్పుడు ప్రజలు తప్ప అధికారులు స్పందించే స్థితి లేదు ప్రభుత్వం స్పందించే స్థితి లేదు పాలనా వ్యవస్థ పూర్తిగా కుట్టుబడింది అధికారులకు వచ్చి దాదాపు తొమ్మిది నెలలయింది ఇంతవరకు కూడా ఆజమాయిషి అనేది లేకుండా ప్రభుత్వం దగ్గర మరి ఈ విషయంలో రైతులు కానీ తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీద పాలకుల మీద ఉంది కాబట్టి ఆ విషయంలో ఒక సమీక్ష చేసి తప్పకుండా రివ్యూ చేసి ఆ సమస్య లేకుండా తొలగించే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతా